Teenmaar Mallanna party line cross చేసినందుకు ఆయనకు సస్పెన్షన్ ఆర్డర్లు వచ్చేసినాయి. సస్పెన్షన్ ఆర్డర్లు వచ్చినాక ఉత్తగకుండా Theenmaar mallanna ప్రెస్ మీట్ పెట్టి ఏడి కాడికి ఏకి పారేసిండు సీఎం రేవంత్ రెడ్డి.
ముఖ్యమంత్రి గారు, మీరు బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నారు. ఈ బీసీలకు న్యాయం జరిగే విషయంలో ఏమైనా పొరపాట్లు జరిగితే మళ్ళీ సరిదిద్దుకోండి అని చెప్పి సూచన చేస్తా ఉన్నాము.
అంతేకాదు, ఆ సస్పెన్షన్ ఆర్డర్లను ఫ్రేమ్ కట్టించుకొని మరి ప్రెస్ మీట్ పెట్టిండు.
సస్పెన్షన్ ఆర్డర్ ఇది కాంగ్రెస్ పార్టీ మాకు ఇచ్చినటువంటి సస్పెన్షన్ ఆర్డర్ ఇది. ఎక్కడ మిస్ కాకూడదని ఫ్రేమ్ కట్టించినాం, మళ్ళా నలగకూడదనే ఉద్దేశంతో. సో దీంతో ఈ ఫ్రేమ్ తోటే దీంతోటే బీసీలకు రాజ్యాధికారం ఎట్లా రావాలో చూపిస్తాం. దీంతో
ఫ్రేమ్ ఎందుకు కట్టించుకున్నా కూడా చెప్పిండు. అంటే ఇదేమన్నా మిస్ అయితే నాకు గుర్తురాదు కదా, వీళ్ళు నాకు చేసిన మోసం, అది ఇది ఎప్పటి నాకు గుర్తుండాలి, అందుకే నేను ఫ్రేమ్ కట్టించుకున్నా అని మొత్తం ముఖం మీదనే చెప్పేసిండు. Theenmaar mallanna చేసిన వ్యాఖ్యలలో ఇంకోటి కూడా బాగా వైరల్ అవుతుంది. అదేంటంటే సీఎం రేవంత్ రెడ్డిని మీ దగ్గర ఉండాల్సిన వాళ్ళందరూ బానిసలుగా ఉండాలని మీరు అనుకుంటారు, కానీ ఒక బీసీ బిడ్డగా Theenmaar mallanna అట్లుండడు. మీరు తప్పు చేస్తే ఇది తప్పు అని బరాబర్ బయటికే చెప్తాడు. అట్లా చెప్పినందుకే మీరు నాకు సస్పెన్షన్ ఆర్డర్లు ఇచ్చిండు అని గరమవుతుండు.
మేము ఇంకా మీ మోచేతి నీళ్లు తాగి బ్రతికే పరిస్థితిలో లేము, ఉండం కూడా. రేపటి నుంచి బీసీలకు దక్కిన వాటా ఎంత, దక్కుతున్నదెంత, మా భూములు ఎన్ని పోతా ఉన్నాయి, మాకు ఇచ్చిన సంపద ఎంత, మా ఉద్యోగాలు ఎంత, ఈడబ్ల్యూఎస్ కోటా ద్వారా ఇరవై ఐదు వేల ఉద్యోగాలు దొంగతనంగా ఎత్తుకపోయిన లెక్కలు ప్రతిదీ బయట పెడతాం. మా ప్రజల్ని చైతన్యవంతం చేస్తాం.
అందరు అనుకుంటారు కదా Revanth reddy తీన్మార్ మల్లన్నను పార్టీ నుంచి తీసేస్తే బీసీ కులగణన లేకపోతే బీసీ గర్జన ఆపేస్తాడు అని. కానీ Theenmaar mallanna పార్టీలో ఉన్నా లేకున్నా ఏడున్నా బీసీ గురించి పోరాటం చేస్తూనే ఉంటాడు, బరాబర్ చేస్తాడు అని గట్టి ధైర్యంతోనే ఉన్నాడు. అసలు Theenmaar mallanna అడిగింది ఏంది? సీఎం గారు మీరు చేస్తుంది తప్పు, ఈ కులగణన సర్వే ఏదైతుందో అది తప్పు, దాన్ని ఒకసారి సరి చూసుకోండి అని చెప్పినందుకు మీరు నాకు సస్పెన్షన్ ఆర్డర్లు ఇస్తారు. ఈ కులగణన సర్వేను తలగబెట్టుడు చాలా తప్పు అని అంటారు కదా, ఒకవేళ మీరు ఆ వెయ్యి సార్లు చేసినా, మీ కులగణన సర్వే వెయ్యి సార్లు చేసినా వెయ్యి సార్లు అయినా నేను తలగబెడతా, బీసీల కోసం వెయ్యి సార్ల పోరాటం చేయనికైనా నేను రెడీ అని అంటుండు.
తగలబెట్టడమే తప్పైతే, బీసీల మంచిని కోరి బీసీలకు న్యాయం జరగాలని కోరి తగలబెట్టడం తప్పైతే చేస్తాం.
సీఎం రేవంత్ రెడ్డి మీరు చెప్తురు కదా ఏ ప్రెస్ మీట్లలో కూడా ఈ కులగణన ఏదైతుందో అది భారతదేశానికి ఆదర్శం, ఇంత గొప్ప అదృష్టం నాకు దొరికినందుకు నా జన్మ సార్థకం అయిపోయిందని ఆ ప్రెస్ మీట్ల ఈ ప్రెస్ మీట్ల ఏ సభలో అయినా చెప్తురు కదా. మరి మీరు చేసింది ఏంది? మీరు చేస్తున్న కులగణన రాహుల్ గాంధీ తలెత్తుకొని మాట్లాడేటట్టు ఉండాలి. అంత గొప్పగా మీరు కులగణన చేయాలి. అంతేగాని ఏదో మీద తూతూ మంత్రంగా చేసి వాడేస్తే ఏందన్నట్టు. మీరు అది నా అదృష్టం, నా జన్మ సార్థకం అయిపోయిందని అన్నారు కదా, మరి మీరు చేసిన ఇది చిత్తు కాగితంతో సమానం, ఇది ఏడ పనికి వస్తుంది అని అంటుండు. అసలు అందరు షాక్ అయ్యే విషయం ఏంటంటే తీన్మార్ మల్లన్న బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడానికి వన్ ఆఫ్ the reason కదా. అట్లాంటి తీన్మార్ మల్లన్న కేసీఆర్ ని మెచ్చుకుండు. ఏమని? కేసీఆర్ ఒకప్పుడు చేసిన కులగణన సర్వేనే కరెక్ట్, ఆయన చేసింది ఎట్లుంది, ఒక పండుగ వాతావరణం లెక్కుంది, ప్రతి ఒక్కరికి ప్రచారం చేసిండు. ఆ ప్రచారం చేసినందుకు దుబాయ్, ముంబై, అమెరికా, లండన్ ఎక్కడెక్కడో వచ్చిండు. అట్లా వచ్చినందుకు బరాబర్ కులగణన సర్వే సక్సెస్ అయింది. అట్లా చేయాల్సింది పోయి మీరు ఎట్లుంది, చిత్తు కాగితంతో సమానం మీరు చేసింది, ఒక్కటి కూడా కరెక్ట్ లేదు. కేసీఆర్ చేసిందే వంద పర్సెంట్ కరెక్ట్ అని చెప్తుంది. అసలు తీన్మార్ మల్లన్న నోట్తోని కేసీఆర్ ని మెచ్చుకోవడం అంటే అది ఒక గొప్ప విషయం అనే చెప్పాలి. ఎందుకంటే one of the reason K C R ఓడిపోవడానికి తీన్మార్ మల్లన్న కూడా. అట్లాంటి మల్లన్న కేసీఆర్ ని మెచ్చుకుండు అంటే అర్థం చేసుకోర్రి Revanth reddy చేసిన సర్వే ఎంత తప్పు ఉందో. ఇంకో విషయం కూడా అన్నాడు, మీరు కులగణన చేసేటప్పుడు నేను కూడా చెప్పిన Revanth reddy గారు మీరు చేస్తుంది ఇది చాలా గొప్ప పని, అసలు ఈ కులగణన సర్వే మీరు చేసినందుకు ఇది ఒక గొప్ప అదృష్టం లెక్క మీరు భావించాలి. అట్లాంటి మీరు అసలు మీకే పట్టింపు లేదు, సీఎంకే పట్టింపు లేనప్పుడు మంత్రులు ఎట్లుంటారు, వాళ్ళ కింద ఎమ్మెల్యేలు ఎట్లుంటారు, తర్వాత వాళ్ళ కింద ఉన్న వాళ్ళు ఎట్లుంటారు? ఒక రాష్ట్రాన్ని వెళ్తున్న సీఎంకే పట్టింపు లేకుండా కులగణన సర్వే చేస్తే ఇక తర్వాత వాళ్ళు ఎట్లుంటారు? మీరే దాన్ని చిత్తు కాగితం లెక్క తీసి పడేసినప్పుడు మిగతా వాళ్ళు ఎట్లా చూస్తారు అని ఫుల్ అంటే ఫుల్ సీరియస్ అయిండు సీఎం మీద. ఒక దిక్కు సీఎం మీద సీరియస్ అయికుంటేనే ఇంకో దిక్కు కేసీఆర్ని హైప్ చేసిండు. మరి కేసీఆర్ని హైప్ చేసినందుకు రీజన్ ఏమన్నా ఉందా? జస్ట్ కులగణన సర్వే చేసినందుకే కేసీఆర్ని హైప్ చేసిందా, లేకపోతే బీఆర్ఎస్ పార్టీకి ఈయన వెళ్ళడానికి ఏమైనా హింట్ ఇస్తుందా? ఇవన్నీ మనం ఆల్రెడీ ముందు వీడియోలో మాట్లాడుకున్నాం, కావాలంటే మీరు ఒకసారి వీడియోస్ మళ్ళీ రీచెక్ చేయండి, అందులో ఉంటది. అసలు తీన్మార్ మల్లన్న ఏం చేసిండు, పార్టీ లైన్ క్రాస్ చేసిండు, పార్టీ గురించి తప్పుగా ప్రచారం చేసిండు, అది ఇది అని ఎగురుతురు కదా సీఎం గారు. అసలు తీన్మార్ మల్లన్న ఏం చేసిండో నేను చెప్తా ఇనురు. మీరు కూర్చున్న కుర్చీకి పునాదేసింది తీన్మార్ మల్లన్న అని ఎంత కాన్ఫిడెన్స్ గా చెప్తుండంటే అసలు తీన్మార్ మల్లన్న జయంగానే సీఎం రేవంత్ రెడ్డి గెలిచిండు అన్నట్టు తీన్మార్ మల్లన్నే చెప్పేసిండు.
తీన్మార్ మల్లన్న ఏం చేసిన కాంగ్రెస్ పార్టీ కంటే నువ్వు కూర్చున్న కుర్చీ పునాది వాడడానికి నేను తీన్మార్ మల్లన్నను కూడా కారణం. తీన్మార్ మల్లన్న రెక్కల కష్టంతో ఒక్కందే కాదు, ఇంకా ఇగో ఈడ కూర్చున్న రఘు, ఇంట్లో చాలా మంది జర్నలిస్టు మిత్రులు, అలాగే మేధావి వర్గాలన్నీ కష్టపడితే ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది.
మరి ఇంకో హింట్ కూడా ఇచ్చిండు, ఈడికే ఆట అయిపోయింది, ఆట ముగిసింది, ఇంకా Theenmaar mallanna కథ ఒడిచింది అనుకుంటారు. కానీ ఇప్పుడు మొదలైంది అస్సలు ఆట. బీసీ బిడ్డ గేమ్ ఆడితే ఎట్లుంటుందో నేను చూపిస్తా అని అంటుండు. మరి చూద్దాం Theenmaar mallanna ఆట ఎట్లుండబోతుంది, బీసీల కోసం ఎట్లా కొట్లాడతాడు, అసలు కొట్లాడతాడా లేకపోతే వేరే పార్టీ పెడతాడా, బీఆర్ఎస్ లకి జాయిన్ అవుతాడా, ఇవన్నీ ముందు ముందు చూద్దాం.
ఎక్కడైనా బీసీలకు అన్యాయం జరిగితే బరాబర్ కొట్లాడతాం.
అసలు Theenmaar mallanna ఏం చేస్తాడు? ఇంతకు ముందు బీజేపీలో ఉండే, బీజేపీ నుంచి కాంగ్రెస్లో చేరిండు, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీని హైప్ చేస్తుండు, కేసీఆర్ను తెగ పొగుడుతుండు. ఇంతకుముందు జైలు నుంచి వచ్చినప్పుడు తెలంగాణ నిర్మాణం అని అక్కడనే ప్రకటించేసి నేనే సొంతంగా పార్టీ పెడుతున్నా అని ప్రకటించిండు. తర్వాత ఏమైంది, కాంగ్రెస్లో చేరిండు. మరి ఇప్పుడు కాంగ్రెస్ నుంచి వాళ్ళు సస్పెన్షన్ ఆర్డర్లు ఇచ్చినప్పుడు పార్టీ నుంచి బయటకు వచ్చిండు కదా. ఈ బయటకు వచ్చిన వ్యక్తి ఏ పార్టీలకు పోతాడు, లేదంటే తను సొంతంగా పెట్టిన పార్టీనే ముందుకు తీసుకెళ్తాడా, దాన్నే ఇంకా కంటిన్యూ చేసి ఒక బీసీ బిడ్డగా ఏదైతే ఆయన అంటుండో నెక్స్ట్ సీఎం is BC అని దాన్ని సక్సెస్ చేస్తాడా? ఇవన్నీ క్వశ్చన్స్ మైండ్లో తిరుగుతున్నాయి కదా. ఇవన్నీ మీకు అర్థం కావాలంటే మా వీడియోస్ ముందు ముందు ఇంకా చూస్తూనే ఉండండి, మీకు పర్ఫెక్ట్ అనాలిసిస్ మేము ఇస్తాం.